అందరి మంత్రుల్లో ఇప్పుడు the greatest మంత్రి ఎవరు అంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నాదెండ్ల మనోహర్ అనే చెప్పాలి. ఒక రకంగా Chandrababu గారి మనసు దోచేశాడు ఆయన, ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే ఇప్పుడు Chandrababu గారికి ఇష్టమైన మంత్రుల్లో ఎవరంటే ఫస్ట్ పేరు నాదెండ్ల మనోహర్ పేరే వినిపిస్తుంది. సామాజిక వర్గ పరంగా అనేది పక్కన పెడితే ఆయన Janasena నుంచి వచ్చిన మంత్రి అయినా సరే ఆయన పని యాక్టివిటీ డైలీ డైలీ ఈ మధ్యకాలంలో చూడండి, నాదెండ్ల మనోహర్ వార్త లేకుండా ఏ పేపర్ ఉండదు. మిగిలిన మంత్రులు అందరూ ఎక్కడైనా పేపర్లో కనబడుతున్నారా? ఇరవై నాలుగు మంది మంత్రులు ఉన్నారు మొత్తం. మిగిలిన వాళ్ళు ఓకే, Chandrababu గారిని లేదంటే Pawan కళ్యాణ్ గారిని వీళ్ళని తీసేద్దాం, కనీసం మిగిలిన ఇరవై మంది పేర్లు ఎక్కడైనా కనిపిస్తున్నాయా? లేదు. ఒక్క నాదెండ్ల మనోహర్ రోజు టూ డేస్కి ఒకసారైనా ఫ్రంట్ పేజీలో ఆయన ఫోటో కనబడుతుంది. అంటే ఆయన యాక్టివిటీ అలాగుంది. పని చేసినప్పుడు మాత్రమే అలాగా రోజు పత్రికల్లో కనిపిస్తూ ఉంటారు, ప్రజల్లో నానుతూ ఉంటారు. ఇప్పుడు అది నాదెండ్ల మనోహర్ గారి సొంతమైంది ఆ క్రెడిట్ ఒక రకంగా. అలాగే ఆ శాఖ మీద సీఎం కూడా ఆయన దృష్టి పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. సీఎం కూడా ఆ శాఖకు సంబంధించి రైతుల గురించో ధాన్యం గురించో ఇంకోటి ఇంకోటి విచారణ చేయాల్సి వస్తుంది. ఆయన నాదెండ్ల మనోహర్ గారు ఆ స్థాయిలో ఆయన పనిచేస్తున్నారు. Chandrababu గారి మనసు దోచుకున్న ఈ టైంలో రెండు వేల ఇరవై నాలుగులో మనసు దోచుకున్న ఏకైక మంత్రి ఎవరంటే Pawan కళ్యాణ్ తర్వాత నాదెండ్ల మనోహరే.